సేవాసాగరంలో ఒక మహానుభావుడు, మానవతా మార్గదర్శి బీషప్ డాక్టర్ కె.ఆర్. సింగ్ విద్య, వైద్య, మానవతా సేవల్లో విశేష కృషి. పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షల వెల్లువ. యూసిఐఎం వ్యవస్థాపకులు, నేతన్య సంఘాల అధ్యక్షులు బీషప్ డాక్టర్ కె.ఆర్. సింగ్ డెబ్బైవ వసంతంలోకి అడుగుపెట్టారు. ఈ సందర్భంగా ఆయన చేస్తున్న మానవతా సేవలను గుర్తు చేసుకుంటూ అనేక మంది శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. విద్య, వైద్య, సామాజిక రంగాల్లో సుదీర్ఘ సేవలందిస్తున్న డాక్టర్ సింగ్ ఇంకా మరెన్నో ముఖ్యంగా విధవరాళ్లు, వృద్ధులు, అనాథ పిల్లలకు ఆదరణగా నిలుస్తూ ఆహారం, ఆశ్రయం కల్పిస్తున్నారు. కొండజాతి ప్రాంతాల్లో డే స్కూల్స్ నిర్వహిస్తూ ఒరిస్సాలోని బొండా తెగలకు ఆర్థిక సహాయం అందిస్తున్నారు. స్త్రీలకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాలు నడుపుతున్నారు. ఎయిడ్స్ మరియు కుష్ఠ రోగులకు వైద్య, ఆర్థిక సహాయం అందిస్తూ మానవతా విలువలను నిలబెడుతున్నారు. ఈ సందర్భంగా నేతన్య సంఘాలు, దైవ సేవకులు, జత పనివారు ఆయనకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ ఇంకా ఎన్నో కుటుంబాలకు ఆశీర్వాదంగా నిలవాలని ప్రార్థించారు.